రోజావే నా ప్రాణ స్నేహమే, నిర్దోష రక్తమే, దైవ గొర్రెపిల్లవే. షారోను రోజావే నా ప్రాణ స్నేహమే, నిర్దోష రక్తమే, దైవ గొర్రెపిల్లవే. సుందరుడవు నీవు, సుందరుడవు, పదివేలలో నీవు శ్రేష్ఠుడవు. సుందరుడవు నీవు, సుందరుడవు, పదివేలలో అతి శ్రేష్ఠుడవు. హోసన్నా, ఉన్నత దైవమా, హోసన్నా, దావీదు తనయుడా, హోసన్నా, ఉన్నత దైవమా, హోసన్నా, దావీదు తనయుడా, హోసన్నా.
అరణ్యంలో నలభై సంవత్సరాలు నడిచారు. పాలు తేనెలు ప్రవహించే దేశంలోనికి, కానాన్ దేశంలోనికి వచ్చారు. కానాన్ దేశంలో పది తెగల వారిని దేవుడు బయటికి పంపించేశాడు. ఆ తర్వాత మిగతా వారిని అందరినీ తీసుకు ఈ ఇజ్రాయేల్ ప్రజలందరినీ తీసుకొచ్చి ఆ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ఉంచాడు. ఆ పాలు తేనెలు ప్రవహించే దేశం, కట్టని ఇంట్లో మీరు ఉంటారు, నాటని పొలంలో మీరు ఆ యొక్క పంటను మీరు తింటారు, నాటని ద్రాక్ష రసమును మీరు తాగుతారు అని దేవుడు చెప్పిన వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చబడింది. వారు కానాన్లోకి వచ్చి కానాన్లో ఉన్న పంట తినే వరకు కూడా మన్నా కురిపించబడతా ఉంది. మన్నాను తిన్నారు. ఆ తర్వాత కానాన్లో పంట తిన్న తర్వాత మన్నా ఆగిపోయింది. కానాన్లో చాలా సంతోషంగా ఉంటా ఉన్నారు. వారు చాలా సంవత్సరాలు చాలా సంతోషంగా ఉన్నారు. కానీ దేవుడు చెప్పిన వాగ్దానం మర్చిపోయారు. ఏంటా వాగ్దానం అంటే, వారు యోర్దాను నుండి బయటకు వచ్చేటప్పుడు దేవుడు ఒక మాట చెప్పాడు, పన్నెండు రాళ్లను తీసుకొని వచ్చి అక్కడ నాటండి అని చెప్పాడు. నాటారు. కానీ ఆ పన్నెండు రాళ్లను చూసినప్పుడు దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ పన్నెండు రాళ్ళు మీరు చూసినప్పుడు మీకు ఒకటి గుర్తు రావాలి. ఏంటంటే, ఐగుప్తులో ఉన్న బానిసత్వం మీకు గుర్తు రావాలి, ఎర్ర సముద్రం దాటడం మీకు గుర్తు రావాలి, నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచింది మీకు గుర్తు రావాలి, కురిపించిన మన్నా గుర్తు రావాలి, బండ నుంచి వచ్చిన నీళ్లు గుర్తు రావాలి, ఈ దాటిన యోర్దాను గుర్తు రావాలి. ఇవన్నీ గుర్తు రావాలని పన్నెండు రాళ్ళు దేవుడు అక్కడ పెట్టిపిస్తే, ఆ పన్నెండు రాళ్లతో వీళ్ళు ఒక ఒక మంచి ఆకారంలో వాటిని నిలబెట్టి పెట్టి ఆకారాన్ని చూస్తున్నాడు తప్ప దాని లోపల ఉన్న జ్ఞాపకార్థాన్ని వీళ్ళు చూడట్లేదు.
జ్ఞాపకార్థం చూడట్లేదు. అందుకనే ఈ పెద్దలైన వారు ఆ పిల్లలకు దేవుని యొక్క వాక్యాన్ని బోధించకుండా ఉన్నందున ఈ పిల్లలందరూ కూడా చెడిపోయారు, పాడైపోయారు. అందుకనే దేవుడు మరలా రెండవసారి బానిసత్వంలోనికి తీసుకొని పోయాడు. రెండవసారి బానిసత్వంలోనికి, చెరలోనికి తీసుకొని పోయాడు. ఆ చెరలో డెబ్బై సంవత్సరాలు ఆ బబులోను దేశంలో ఆ భయంకరమైన బానిసత్వం అండి. ఐగుప్తు దేశం బానిసత్వం అని మనం అంటాం, కానీ ఐగుప్తు దేశము కన్నా, ఐగుప్తు కన్నా, అన్నిటికన్నా గొప్ప బానిసత్వం ఏంటో తెలుసా అండి? బబులోను. బబులోను యొక్క బానిసత్వం, బబులోను దేశంలో భయంకరమైన హింసనండి, భయంకరమైన హింస. ఆ హింస అంతా కూడా వాళ్ళు అనుభవిస్తా ఉన్నారు. డెబ్బై సంవత్సరాలు అయిపోయిన తర్వాత దేవుడికి వారు ప్రార్థిస్తా ఉన్నారు. దేవుడు కూడా వారితో వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? డెబ్బై సంవత్సరాల తర్వాత నేను మరలా మిమ్మల్ని బయటికి తీసుకుని వస్తానని చెప్పి వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం చొప్పున దేవుడు మూడు దఫాలుగా వారిని బయటికి తీసుకొని వస్తా ఉన్నాడు. వారిని బయటికి తీసుకొని యెరూషలేములోనికి వస్తా ఉన్నాడు. అప్పటికే నెబుకద్నెజరు చేసిన పని ఏంటో తెలుసా? యెరూషలేము మొత్తం ధ్వంసం చేసేశాడు. యెరూషలేము మొత్తం పాడైపోయింది. దాని లోపల ఉన్న ఉపకరణములన్నీ తీసుకొని పోయాడు. ఆయన భయంకరముగా ఆ తాగుట కొరకు వాటిని ఉపయోగిస్తున్నప్పుడు దేవుని యొక్క భయంకరమైన మాటలు ఆయన వింటూ ఉన్నాడు. దేవుడు ఆయన శిక్షిస్తా ఉన్నాడు. భయంకరమైన శిక్షకి ఆయన గురైపోతా ఉన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బానిసత్వంలో ఆ బానిసత్వంలోనే మొదటిసారి వచ్చినప్పుడు ఆయన పదివేల మందిని తీసుకుని పోయాడు. పదివేల మందిలో యిర్మీయా కూడా ఉన్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా, దానియేలు కూడా ఉంటా ఉన్నారు. రెండవసారి తీసుకుని పోయినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. హబక్కూకు కూడా వెళ్ళిపోయాడు. మూడవసారి మిగతా జనాన్ని అంతటిని తీసుకుపోయాడు, శేషము లేకుండా. ఇజ్రాయేలు పట్టణాన్ని మొత్తం నాశనం చేశాడు. ఆ యొక్క దేవాలయాన్ని మొత్తం పాడు చేసేసాడు. ఆ దేవాలయంలో బంగారు వస్తువులన్నింటినీ తీసుకొని పోయాడు. ఆ తర్వాత డెబ్బై సంవత్సరాల తర్వాత విడుదల కలిగింది. ఆ విడుదలలో బయటకు వచ్చేసారు. ఆ విడుదలలో ఒక్కొక్కసారి ఒక్కొక్క దఫాగా వాళ్ళు బయటకు వచ్చేసారు. వచ్చేసి ఏడుస్తూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎజ్రా గ్రంథంలో మనం చూస్తా ఉన్నాం, పాడైపోయిన మందిరాన్ని చూసి ఏడుస్తా ఉన్నారు, కాలిపోయిన మందిరాన్ని చూసి ఏడుస్తా ఉన్నారు, కూలిపోయిన గోడలను చూసి ఏడుస్తా ఉన్నారు, పాడైపోయిన స్థితిని చూసి ఏడుస్తా ఉన్నారు. అయ్యో ఏంటి ఈ విధముగా జరిగింది ఏంటి అని ఏడుస్తా ఉన్నారు. అయితే కొంతమంది అంటా ఉన్నారు, ఓ సంతోషిస్తా ఉన్నారు. ఎందుకు సంతోషిస్తున్నారంటే, ఓ అది ఓల్డ్ స్టైల్ ఇల్లండి, అవన్నీ పాత స్టైల్, పాత మోడల్ అండి, ఇప్పుడు కొత్తగా కట్టొచ్చు మనం, మంచిగా కూలిపోయిందే మంచిదైంది, అనవసరంగా మనం కూలగొట్టాలంటే ఎక్కువ ఖర్చు అయిపోయేది అన్నట్టుగా కొంతమంది ఉంటున్నారు. కొంతమంది ఏమో పాత వైభవం మళ్ళీ రాదే అని కొంతమంది ఏడుస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులన్నీ అవుతూ ఉండగా ఇలాంటి పరిస్థితులన్నీ అవుతూ ఉండగా ఒక వ్యక్తి దేవుని యొక్క మందిరము కట్టాలి అనుకుంటా ఉన్నాడు. ఒక వ్యక్తి దేవుని యొక్క మందిరం కట్టాలనుకుంటున్నాడు. దేవుని యొక్క మందిరము గురించిన ఆ ఆశ, భారము ఆయన తీసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. ఈ రోజున నా ప్రియ దేవుని బిడ్డలారా, మన పనులు మనం చేసుకోవడానికి ఎంతగానో ఇష్టపడతా ఉంటాం, ఎంతగానో కష్టపడతా ఉంటాం, ఎంతగానో ప్రయాసపడతా ఉంటాం, పరిగెత్తుతూ ఉంటాం, ఓ అందరినీ పరిగెత్తిస్తా ఉంటాం. దేవుని పని, దేవుని పని పని కొరకైన భారము, దేవుని పని కొరకైన శ్రమ, దేవుని నిమిత్తమైన భారము అనుభవించడానికి ఎంతో మంది వెనకకు పోతా ఉన్నారు. కానీ ఒక వ్యక్తి ఉన్నాడు, ఇశ్రాయేలు దేశంలో ఏం జరుగుతుందో, ఆ యొక్క పట్టణంలో ఏం జరుగుతా ఉందో, ఆ మందిరం ఎలాంటి స్థితిలో ఉందో ఆయన తెలుసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను వచనం చదవండి. నెహెమ్యా గ్రంథం ఆరో అధ్యాయం పదిహేను వచనంలో ఈ విధముగా మనం చూస్తా ఉన్నాం.
ఈ ప్రకారముగా ఏలుల మాసము ఇరవై ఐదవ దినమందు అనగా యాభై రెండు దినములు ప్రాకారములు కట్టుట సమాప్తమాయెను.
ఆ ఏ మాసంలోనండి? ఏలులు మాసంలో ఇరవై ఐదవ దినమున, అప్పటికే యాభై రెండు దినములు అవుతా ఉంది.
ఇరవై ఐదవ దినమందు
యాభై రెండు దినాలలో మందిరాన్ని కట్టేస్తా ఉన్నాడు. నెహెమ్యా వచ్చేసాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనొక దినమున నెహెమ్యా యొక్క పని ఏంటి, నెహెమ్యా యొక్క డ్యూటీ ఏంటి అంటే, ఆ యొక్క షూషను కోటలో, ఆ కోటలో రాజు దగ్గర గిన్నె అందించే మాసములో ఇరవై ఐదవ దినమున, అప్పటికే యాభై రెండు దినములు అవుతా ఉంది.
ఇరవై ఐదవ దినమందు
యాభై రెండు దినాలలో మందిరాన్ని కట్టేస్తా ఉన్నాడు. నెహెమ్యా వచ్చేసాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనొక దినమున నెహెమ్యా యొక్క పని ఏంటి, నెహెమ్యా యొక్క డ్యూటీ ఏంటి అంటే, ఆ యొక్క షూషను కోటలో, ఆ కోటలో రాజు దగ్గర గిన్నె అందించేవాడిగా ఉంటా ఉన్నాడు. గిన్నె అందించేవాడిగా ఉంటున్నాడు. ఈ రోజున రాజుకి ఏ భోజనం తినాలి, పొద్దునే తినాలి, మధ్యాహ్నం తినాలి, రాత్రి తినాలి, ఏ రోజు ఏ తినాలి, అన్ని డైట్ ప్లాన్ ఇచ్చుకుంటూ రాజు యొక్క ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, రాణి యొక్క ఆరోగ్యాన్ని, క్షేమాన్ని చూసుకునే బాధ్యత కలిగిన ఉన్నతమైన ఆ పోస్ట్ లో ఉంటున్నాడు నెహెమ్యా. ప్రతిరోజు రాజును చూస్తా ఉన్నాడు, ప్రతిరోజు రాజుతో మాట్లాడుతా ఉన్నాడు, ప్రతిరోజు రాజుతో ఆయన ఆ గిన్నె అందిస్తూ ఉన్నాడు. ఒకనొక దినమున నెహెమ్యా ముఖాన్ని చూశాడు రాజు. నెహెమ్యా ముఖం చూసినప్పుడు నెహెమ్యా ఏడుస్తూ దుఃఖముగా విచారంగా కనిపిస్తున్నప్పుడు రాజు అంటా ఉన్నాడు, ఏంటి బాబు ఏమైంది, ఎందుకు ఏడుస్తా ఉన్నావు, నీ ముఖం ఏది విచారంగా ఉంది, నీ ముఖం ఎందుకు దుఃఖముగా ఉన్నది, ఏదో ఎవరో వచ్చినట్టుగా ఏదో తిట్టినట్టుగా ఎందుకు ముఖం అంతా విచా విచారంతో పెట్టుకున్నావు అని అడిగినప్పుడు ఆయన అంటా ఉన్నాడు, అయ్యా ఏమి లేదు ప్రభువా, నా రాజా ఏమి లేదు అంటా ఉన్నాడు. లేదు లేదు లేదు, ప్రతిరోజు ఉన్నట్టుగా నీ ముఖం లేదు అనగానే వెంటనే ఆయన చెబుతా ఉన్నాడు, నా మందిరము, నా నేను నా ప్రజలతో మాట్లాడాను, యూదులతో మాట్లాడాను. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనమా?
నా సహోదరులలో నా సహోదరులలో హనానీయును ఒకడును యూదుల్లో కొందరును వచ్చిరి.
ఆ నా దగ్గరికి కొంతమంది వచ్చారు, నా సహోదరుడు వచ్చాడు, అందులో యూదులు కొంతమంది వచ్చారు. ఆ
చెరపట్టబడిన శేషములో తప్పించుకొనిన యూదులను గూర్చియు యెరూషలేమును గూర్చియు నేను వారిని అడుగగా, వారు చెరపట్టబడ్డ వారిలో శేషించిన వారు ఆ దేశములో బహు శ్రమను నిందను పొందుతున్నారు.
ఆ ఆ చాలా ఇక్కడ ఒక మార్చి మనం చూస్తా ఉన్నాం. ఇది ఈ వచనము రెండు రెండు భాగాలు చేస్తా ఉన్నారు. ఈ వచనం రెండు భాగాలు చేస్తారు. మొదటి భాగం ఏంటో తెలుసా అండి? విడిపించబడిన వారు యెరూషలేముకి వెళ్ళిపోయారు. యెరూషలేములో చాలా మంది ఉన్నారు. ఈ ఈ యొక్క ఈ బబులోను దేశంలో నుండి యెరూషలేము దేశానికి వెళ్ళిపోయి అక్కడ మరలా వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఇల్లు కట్టుకోవడం, మళ్ళీ అక్కడ బ్రతకడం, ఇలాంటి పనులన్నీ చేస్తా ఉన్నారు. అయితే కొంతమంది కొంతమంది మాత్రము ఇక్కడ డెబ్బై సంవత్సరాలు కదా, మరి చెరపట్టబడినప్పుడు ఇరవై సంవత్సరాలు అనుకోండి, ఈ బబులోను దేశానికి వస్తే వాళ్ళకి ఇరవై ఒక్క సంవత్సరం అయింది. ఇరవై ఒక్క సంవత్సరం ముప్పై సంవత్సరం కానీ పెళ్లి చేసుకుంటారు పెళ్లి చేసుకుంటారు సరేలేని వాళ్ళు అక్కడ ఒక అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకుంటే వాళ్ళ మామ ఇల్లు రాసించారు. హల్లెలూయా చెప్పొచ్చు, హల్లెలూయా హల్లెలూయా. అవకాశం ఉన్న వాళ్ళు లేని వాళ్ళు అందరూ చెప్పండి హల్లెలూయా. ఈ ఇల్లు రాసించారు. రాసిస్తే వెంటనే ఆ ఇంట్లో ఈయన ఉంటున్నాడు. ఆ కట్నంకి నాకు ఇల్లు ఇచ్చారు, నేను ఈ ఇల్లు వదిలేసిపోను అని చెప్పి అట్లా అందరు యెరూషలేముకి వెళ్ళిపోయేటప్పుడు కొంతమంది యూదులు అక్కడే మిగిలిపోయారు అక్కడే మిగిలిపోయారు. కొంతమంది ఏంటో తెలుసా, అక్కడ పోయినా మాకు ఇల్లు లేదు, జాగలేదు, ఇక్కడ పోయినా ఇల్లు లేదు, జాగలేదు, ఇదే ఓనర్ మంచోడు, మళ్ళీ ఇట్లాంటి ఓనర్ మనకి అక్కడ దొరకడు మళ్ళీ యెరూషలేములో, ఎందుకు వచ్చిన వాళ్ళు ఇక్కడే ఉంటారని చెప్పి కొంతమంది ఇక్కడే ఉన్నారు. కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చి అక్కడే ఉన్నారు. కొంతమంది పెళ్లి చేసుకుంటారు. కొంతమంది మిగిలిపోయారు. ఆ కొంతమంది మిగిలిపోయిన వారి యొక్క చరిత్రనే ఎస్తేరు గ్రంథం. హల్లెలూయా. ఆ కొంతమంది మిగిలిపోయిన వారి యొక్క ఆ చరిత్రనే ఎస్తేరు గ్రంథం. ఆ తర్వాత వీళ్ళందరూ ఈ యొక్క ఐగుప్తులో ఈ యొక్క బబులోను నుండి వచ్చేసిన తర్వాత ఈ శేషమంతా కొంతమంది ఇక్కడ మిగిలిపోయారు, కొంతమంది ఏమో యెరూషలేముకు వచ్చారు. యెరూషలేముకు వచ్చిన వారి దగ్గర నుండి సమాచారం తెలుసుకుంటా ఉన్నాడు నెహెమ్యా. ఏమని తెలుసుకుంటున్నాడంటే, అందరూ వచ్చేసారు, చాలా బాగుంది, యవనస్తులందరూ కొత్త కొత్త మోడల్స్ లో ఇల్లు కట్టుకున్నారు, పాత వాళ్ళందరూ అదే పాత ఇళ్లలో మళ్ళీ మరమ్మతు చేసుకుని ఉంటా ఉన్నారు అంటే నెహెమ్యా అడిగాడు, మరి అందరూ బాగానే ఉన్నారు, ఇల్లు కట్టుకుంటున్నాడు మంచిగా, పలానోడు రెండు అంతస్తులు కట్టాడు, పలానా మూడు అంతస్తులు కట్టాడు, పలానా ఐదు అంతస్తులు కట్టాడు, పలానోడు ఈ మోడల్లో కట్టాడు, పలానాడు ఆ మోడల్లో కట్టాడు, పలానా ఇలా కట్టాడు, ఇంకో పలానా పాత అయినా మాత్రం అదే ఇంటిని పైకప్పు వేరే చేంజ్ చేసుకుని అక్కడే ఉంటున్నాడు. మరి అన్ని బాగుంది, మరి what about church అండి అంటే అప్పుడు ప్రజ వచ్చిన వాళ్ళు అంటున్నారు, అందరు ఇల్లు అయితే కట్టుకున్నారు కానీ చర్చ్ ఎవరు కట్టలేదు సార్. అందరు ఇల్లు అయితే కట్టుకున్నారు, అందరు అన్ని అవసరతలు అయితే తీర్చుకుంటున్నారు, మరి చర్చ అవసరతలు చర్చిలో కట్టడం అని ఎవరు చేస్తున్నారు?
పోషించిన దేవుడు ప్రభువా, నన్ను నడిపించే దేవుడు ప్రభువా, నా జీవితంలో అద్భుత కార్యములు చేసిన దేవానికి వందనాలు అయ్యా, నీకు స్తోత్రము. ధవలవర్ణుడా, రత్నవర్ణుడా, నీకు వందనాలు ప్రభువా. అపరంజిని పోలిన వాడా నీకు వందనాలు తండ్రి. అయ్యా మేఘారూఢ రానయున్న వాడా నీకు వందనాలు ప్రభువా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త నీకు వందనాలు ప్రభువా. సమాధానములు కర్త అయిన దేవానికి వందనాలు ప్రభువా. అయ్యా నా మంచి కాపరి నీకు స్తోత్రము, గొప్ప కాపరి నీకు స్తోత్రము ప్రభువా. అయ్యా నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. అయ్యా మా జీవితాలను చేసిన మేలును బట్టి నీకు వందనాలు ప్రభువా. ఏమిచ్చి మా రుణం మేము తీర్చుకోగలం ప్రభువా? ఏమిస్తే నీ ప్రేమకు సమతూగుతుంది ప్రభువా? మా వ్యక్తిగత కుటుంబ సంఘ జీవితంలో ఎన్నో మేలు చేస్తావు కదా ప్రభువా. నీకే వందనాలు తండ్రి. విరిగిన హృదయంతో నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం. మా స్తుతుల మీద ఆశీనుడవై మమ్మల్ని తాకిన దేవానికి వందనాలు మమ్మల్ని దర్శించిన దేవానికి వందనాలు ప్రభువా. మమ్మల్ని చూచిన దేవానికి వందనాలు తండ్రి. అయ్యా, నీకు స్తుతులు ప్రభువా. ఈ విధముగా నీ రాజుని యాజక సమూహముతో కలిసి నా హృదయాన్ని సన్నిధిలో కృమ్మరించి నేను ఆరాధిస్తా ఉండగా, అయ్యా, మా స్తుతుల మీద మీరు ఆసీనుడయ్యా, నీకు వందనాలు ప్రభువా. పరిశుద్ధుడానికే స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభువా. నువ్వు చేసిన ప్రతి మేలు బట్టి నీకే వందనాలు చెల్లిస్తూ, అయ్యా, ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.